నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. మండల సర్వసభ్య సమావేశంలో అధికారుల నివేదికలు, ఎంపీపీ, ఎంపీటీసీల పదవి ముగియనుండడంతో ఘన సన్మానం చేసిన ముఖ్య అతిథి భద్రాచలం శాసనసభ సభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో స్థానిక రైతు వేదిక నందు ఎంపీపీ గీధా కోదండరామయ్య ఆధ్వర్యంలో ఎండిఓ ఈదయ్య అధ్యక్షతన సోమవారం మండల సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాచలం నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ ప్రజలకు అధికారులు, రాజకీయ నాయకులు దగ్గరగా ఉంటూ పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, మండలాన్ని అభివృద్ధి చేసే దిశగా పనిచేయాలని అన్నారు. ఈ సందర్భంగా ఎంపీపీ గీదా కోదండరామయ్య మరియు ఎంపీటీసీ పద్మాలు మరికొందరు ఎంపీటీసీలను ఘనంగా సన్మానించారు. అనంతరం అధికారులు సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సర్వసభ్య సమావేశంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. కొన్ని శాఖల అధికారులు కొందరు ఈ సమావేశానికి హాజరయ్యారు. అధికారులు ఇప్పటి వరకు విద్య, వైద్యం, అభివృద్ధి తదితర అంశాలపై నివేదికను వివరించారు. చేసిన అభివృద్ధిని, చేయవలసిన అభివృద్ధి కార్యక్రమాలను శాఖల వారీగా అధికారులు వివరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాసరావు, MEO Sammaiah, society chairman Paruchuri Ravi, Satyanarayanapuram PHC వైద్య అధికారి డాక్టర్ దివ్యనాయన, వ్యవసాయ శాఖ ప్రత్యేక అధికారి సుధాకర్, ఐసిడిఎస్ అధికారి చైతన్య, మిషన్ భగీరథ ఏఈ రాము, ఈజీఎస్ సాంబశివారావు, మండలంలోని పంచాయతీ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV news, Telangana state incharge.
గారికి మరోసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన సాంప్రదాయం ప్రకారంగా ఒక ఉద్యోగి
టీచర్ ఏమన్నా ఫీవర్ ఏదైనా వచ్చి సెలవు పెడితే సర్దుబాటు చేయడం కూడా కష్టం. అందుకు గురించి సమాచారం. Thank you అండి. స్కూల్కి ఒక టీచర్ ఉన్నారమ్మా, అడ్జస్ట్మెంట్ చేసాము. మరి ఒక్క టీచర్తో నడు.
అండ్ టెమోఫాస్ మందు అనేది మేము జల్లిస్తున్నాం sir. And stagnant water bodies ఎక్కడున్నా సరే సార్, ఆయిల్ బాల్స్ అనేది మేము ప్రిపేర్ చేసి అక్కడ సెక్రటరీస్తో మేము కోఆర్డినేట్ చేసుకొని ఆయిల్ బాల్స్ ఇమర్షన్ అనేది చేపిస్తున్నాం సార్. సో ఫర్దర్గా మాకు ఎటువంటి కేసెస్ వచ్చినా, అంటే సీజనల్ వైరల్ ఫీవర్స్ కానీ, డెంగ్యూ కానీ, మలేరియా, చికెన్ గున్యా ఎటువంటి ఫీవర్స్ వచ్చినా సఫిషియంట్ మెడిసిన్ స్టాక్ అనేది మా దగ్గర అవైలబుల్ ఉంది sir. And sufficient fluids and IV sets కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి సార్.
ఈరోజు జరిగే సర్వసభ్య సమావేశానికి అధ్యక్షులుగా ఉన్న ఎంపీపీ గారికి, అలాగే ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, అలాగే నా తోటి ఉద్యోగులు, అలాగే ఎంపీటీసీ గారు అందరికీ నమస్కారం. మనకు గత 3 నెలల్లో కూడా మనం సమ్మర్ ఎఫెక్ట్ను వేసవికాలంలో త్రాగునీటి ఎద్దడిని తగ్గించుకోవడానికి మనకి క్రిటికల్గా ఉన్న ఏరియాస్లో బోర్స్ వేయించడం జరిగింది. పూసుగుప్ప, సింగసముద్రం, దేవరపల్లి, బత్తినపల్లి ఈ ప్రాంతాలలో మనం బోర్స్ వేయించేసి కూడా వాళ్ళకు వాటర్ ఇచ్చాము. అలాగే ఐసోలేటెడ్ హ్యాబిటేషన్స్, మన గొత్తికోయ హ్యాబిటేషన్స్ ఏవైతే
ఇస్తామని చెప్పారు. మనకు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ వచ్చేసి చర్ల మండలానికి 56 అండి ఈ 3 మంత్స్లలో. కాపర్తో వచ్చేసి 31 అండి. డివార్మింగ్ వచ్చేసి ఆవులకి, గేదెలకి, మేకలకి, గొర్రెలకు వచ్చేసి 3041. ఈ చర్ల మండలంలో వచ్చేసి కేసెస్ ట్రీటెడ్ అండి 9064. వ్యాక్సినేషన్ డన్ వచ్చేసి 19,319 అండి. కుక్కలకి కూడా యాంటీ ర్యాబీస్ వ్యాక్సినేషన్ ఫ్రీగా చేస్తున్నాం అండి. ఏమైనా ఇన్ఫర్మేషన్ చెప్పినా కూడా ఐడెంటిఫై కూడా చేస్తున్నాం. ఇక్కడ హాస్పిటల్ తీసుకొచ్చినా కూడా చేస్తున్నాం అండి. ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పండి. మనుషులు కదా, అనిమల్స్, కుక్కలు. వీధి కుక్కలు చేయడానికి మనకు ఇది లేదు సార్, పర్మిషన్ లేదు. వాళ్ళు ఎవరైనా పట్టించుకుని వస్తే చేస్తారు. పెంపుడు కుక్కలకైతే కంపల్సరీ.
ఇవ్వటం జరిగింది. శ్రీనిధి కూడా 300 గ్రూపులకు 3 కోట్లు అయితే ఇప్పుడు వరకు వచ్చేసి 85 గ్రూపులకు 1,50,00,000 ఇవ్వటం జరిగిందండి. అన్ని మన ఐకేపీకి సంబంధించి అన్ని గ్రూపులు కూడా ఇదివరకు.
లో మన చర్ల సొసైటీ ద్వారా 12/12/2018 నుంచి 9/12/2023 వరకు ఈ 5 సంవత్సరాల్లో రెన్యువల్ చేసిన వాళ్ళు కానీ తీసుకున్న వాళ్ళు కానీ 920 మందికి ప్రభుత్వానికి ప్రపోజల్ పంపించడం జరిగింది. దాంట్లో మొదటి విడతలో 469 మందికి 2,12,56,000 వాళ్ళ రుణ ఖాతాలు జమ చేయడం జరిగింది. అలాగే 37న 121 మందికి 90,75,130 రూపాయలు.
మొత్తం 26 వర్కులు శాంక్షన్ అయ్యాయండి. 26 వర్కులు 1,30,00,000 సీసీ రోడ్డు, గ్రావెల్ రోడ్డు. అది వచ్చేసి ఒకటి చిన్న మిస్లేరులో CC road, medium Shobharani house to Satyanarayana house 4,95,000.
ఒకసారి వీళ్ళు లాస్ట్ చేద్దాం అందరు దిగని.
సార్ ఎంపీటీసీలు కూడా పెట్టుకుంటే బాగుంటుంది.
దగ్గరకేసారండి చైర్లు బాగా.
మండలంలో నా ప్రాక్టీస్ కూడా చర్ల మండలంలో స్టార్ట్ చేసిన ఆ రోజుల్లో అందరూ కూడా నా బంధువులుగా కూడా ఇక్కడ ప్రతి ఒక్కరిని ఏ మండలం పేరు పెట్టి పిలిచినా పిలవకుండా చర్ల మండలాన్ని ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పెద్ద నాయకుల్ని పేరు పెట్టి పిలిచేంత స్వతంత్రత అనుకూలత ఉన్న మండలం నాకు. ఎందుకంటే మొట్టమొదటి ప్రాక్టీస్ నేను ఎంబీఏ అయిన తర్వాత ఇక్కడే మొదలు పెట్టాను. నాకు ఈ ఊర్లోనే ఆ రోజు ఆ భిక్ష కూడా పెట్టింది. మురళి గారు కూడా నాతో పాటు ఆ రోజు పనిచేశారు. మనం అందరం కలిసి ఒక మెడికల్ షాప్ నడిపాం అందరం.